PM Kisan నిధులైతే 19వ తారీఖున విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. దీని అసలు ఏంటనేది ఈ వీడియోలో అందరికీ అమౌంట్ పడుతుందా, గత అమౌంట్ కూడా పడిన వాళ్ళకి ఈ నెలలో ఈ అమౌంట్ కూడా ఆ అమౌంట్ ఈ అమౌంట్ కలిపి పడుతుందా ఏంటా అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామా. అయితే PM Kisan Annadatha Sukhibhava నిధులు ఈ నెల 19న విడుదల కానున్నాయి. అయితే రైతుల ఖాతాల్లోకి కేంద్రం నుంచి ఒక 2000, రాష్ట్రం నుంచి అయితే 5000 రూపాయలు అయితే జమ కానున్నాయని చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 46.86 లక్షల మంది అయితే రైతుల ఖాతాలకైతే 7,000 చొప్పున మొత్తం 3,135 కోట్లు అయితే విడుదల చేస్తున్నామని ప్రభుత్వం అయితే సోమవారం తెలియజేయడం జరిగింది. అయితే PM Kisan Annadatha Sukhibhava నిధులు కిందట ఆగస్టులో మొదటి విడతగా అయితే 3,174 కోట్లు అయితే విడుదలయ్యాయి. రెండవ విడతలో కలిపి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ పథకానికి అయితే 6,309.44 కోట్లు అయితే వెచ్చిస్తుందని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొనాలని చంద్రబాబు గారు అయితే సూచించారు. నిధులు విడుదల కార్యక్రమాన్ని రాష్ట్రంలోని 10,000కు పైగా రైతు సేవా కేంద్రాల్లో ఇవి అయితే విడుదల చేయాలని తెలియజేయడం జరిగింది. అయితే రైతుల ఖాతాల్లోకి నిధులు మాత్రమే కాకుండా వ్యవసాయంలో రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు కూడా అందులో వివరించే విధంగా ఈ కార్యక్రమం అయితే రూపొందించబడుతుందని చెబుతున్నారు. అయితే అగ్రిటెక్ డిమాండ్ ఉన్న పంటల సాగు, మార్కెట్ సౌకర్యాల పెంపు, ప్రకృతి సేద్యం అంటే ఏది డిమాండ్ ఎక్కువగా ఉందో ఆ పంటలు వేయమని చెప్పడం గురించి, అలాగే మార్కెట్ సౌకర్యాలు ఎలా ఉన్నాయని తెలుసుకోవడం, అలాగే ప్రకృతి పరంగా ఏవి సేద్యం చేస్తే, ఏ ఎరువులు ఏ విత్తనాలు వేస్తే, ఏ విత్తనాలకి ఏ ఎరువులు సక్రమంగా వేస్తే ఏ పంటలు ఎలా వస్తాయనే వివరంగా, అలాగే మీ భూమి సార పరీక్ష, భూమి సారం ఎలా ఉంది ఇలాంటి పరీక్షల గురించి, పంట ఉత్పత్తులకు ఆహార శుద్ధి ద్వారా అధిక ధర లభించేలా చేయడం, ఇలాంటివి మొదలైన చాలా అంశాల గురించి అయితే ఈ మీటింగ్లో అయితే రైతులకు అవగాహన కల్పించాలని అయితే చంద్రబాబు గారు అయితే సూచించారు. అలాగే PM Kisan Annadatha Sukhibhava నిధుల విడుదలకు సంబంధించి రైతుల ఫోన్లకు ఒకరోజు ముందుగానే మెసేజ్ అనేది వెళ్ళాలని అయితే అధికారులకు ప్రకటన అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇది ఆయన వ్యవసాయ శాఖ అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అయితే మాట్లాడడం అయితే జరిగింది. రైతుల సందేహాల నివృత్తికి కాన్ఫరెన్స్లో టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులో ఉంచాలని తెలియజేశారు. అర్హులైన రైతులు ఒకవేళ చనిపోయిన పక్షంలో ముందు వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవాలని, ఈ పథకం అందాలని, అలాగే తొలి విడతలో వాళ్ళకు ఒకవేళ అమౌంట్ రాకపోతే ఈ ఆప్ది ఇది కలిపి మొత్తం వాళ్ళ అకౌంట్లో పడే విధంగా ఉండాలని అయితే అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అర్హత ఉన్న వారికి ప్రతి ఒక్కరూ ఆ పథకాన్ని అందుకునే అవకాశాన్ని అయితే ఇవ్వాలని సూచించడం జరిగింది. సో మరి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, గత విడతల ద్వారా అదే విడుదల కాని వాళ్ళకి ఈ రెండు విడతలు కలిపి అమౌంట్ పడుతుందా లేదా ఈ విడత పడుతుందా అనేది ఇంకా వేచి చూడాల్సిందే. అయితే ఈరోజే ప్రతి ఒక్క రైతుకి ముందుగానే ఫోన్లకైతే మెసేజ్ అయితే పంపిస్తామని చెబుతున్నారు. అయితే మీలో ఎంతమందికి మెసేజెస్ వచ్చాయో కామెంట్ చేయండి.
అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మన వీడియోస్ను ఆదరించండి. ఓకే, లైక్ చేయండి.